Mana ini mana warek tini wara.
మీరు కూడా తిరిగేశారు. అలాగే
మీరు సరి పట్టుకోండి భార్య గారు, మీరు సరి పట్టుకోండి.
మీరు కూడా వెనక్కి తిప్పి పట్టుకున్నారు. మీరు వెనక్కి తిప్పి పట్టుకున్నారు. గురుగారు మీరు తిరగేయండి.
ఇలా ఇలా తిప్పండి, ఇలా తిప్పండి. ఇలా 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 ఇలా.
అమ్మా నువ్వు కూడా.
నువ్వు ఇలా తిరిగామా, పర్లేదు, ఇలా తిరిగా.
అందరు లేపండి.
ఏమి లేపేస్తారు?
మంచికి దేవుడి కన్నా ఎక్కువ పాటలు వచ్చినాడు బాబు. దేవుడికే పాడితే బాగుంది.
అయ్యా నమస్తే సార్, నా పేరు భాష అండి, చింతపల్లి మెకానిక్ని సార్. నేను ఇలాగ మన చింతపల్లిలో అంతర్ల ట్రస్ట్ పెట్టారండి, ఆదివాసీ ట్రస్ట్ అని చెప్పేసి. ట్రస్ట్లో జాయిన్ అవ్వమంటే జాయిన్ అయ్యామండి మేము అందరూ అని. జాయిన్ అయిన తర్వాత 250 రూపాయలు కట్టమన్నారండి, కట్టామండి. తద్వారా మీరు ట్రస్ట్లో జాయిన్ అయినట్టే విరాళం 250 రూపాయలు విరాళం అండి, విరాళం కదా 250 రూపాయలు సభ్యత్వం 250 రూపాయలు కట్టమన్నారండి, కట్టామండి. కట్టిన తర్వాత జాయిన్ అవ్వండి అన్నారు, జాయిన్ అయ్యామండి. జాయిన్ అయిన తర్వాత ఏమండి ఐడి ఒకటి ఇచ్చారండి. ఏంటంటే మనకి 100 ఐడి కార్డు, 100 రూపాయలు ఐడి కార్డు తీసుకున్నారండి. ఐడి కార్డుకు 100 రూపాయలండి, సభ్యత్వం 250 రూపాయలండి. తర్వాత విరాళం, మీరు ఎన్ని ఐడీలు వేస్తే అన్ని ఐడీలకి 10 ఐడీలు వేసుకున్నాం అనుకోండి 1000 రూపాయలు విరాళం కట్టాలా, ఒక ఐడి వేసుకుంటే 100 రూపాయలు విరాళం కట్టాలా అని చెప్పేసి అన్నారండి. బాగుందండి. ఎందుకంటే మేము విరాళం ఎందుకు కట్టామంటే అండి, ఆదివాసులు ఇందులో చాలామంది దగ్గర దగ్గర 2 లక్షల మంది ఆదివాసులు ఉన్నారండి. ఆదివాసులు అందరికీ ఉపయోగపడదు కదని చెప్పేసి మేము విరాళం కట్టడం మొదలుపెట్టామండి. కట్టమన్నారు, కడుతున్నామండి, బాగుంది. అయితే మాకు ఇది స్టార్ట్ చేసి దగ్గర దగ్గర 2-3 సంవత్సరాలు అవుతుంది సార్. ఇది స్టార్ట్ చేసి 2-3 సంవత్సరాలు అవుతుందండి. మాకైతే ఇచ్చింది 4 నెలలు డబ్బులు ఇచ్చారు సార్. నేనైతే అండి 13 ఐడీలు వేసుకున్నానండి. మా అబ్బాయి ఒకటి, మాది 12 అండి, మొత్తం 13 ఐడీలు అండి. ఈ 13 ఐడీలకి నాకు వచ్చింది 4 నెలలకే వచ్చిందండి అమౌంట్. ఏమండి ఒక ఐడి 12,200 అండి. అది వేరే సార్, ఈ విరాళానికి దానికి సంబంధం లేదండి. తర్వాత అండి సభ్యత్వానికి దానికి సంబంధం లేదండి. ఆయన చెప్పిందండి వేరు, ఆయన చేసేది వేరు. ఈ ఆదివాసీ ట్రస్ట్ అనే ముసుగులో ఆయన బిజినెస్ చేస్తున్నాడండి. ఆ బిజినెస్ ఏంటంటే క్రిప్టో కరెన్సీ అని బిజినెస్ చేస్తున్నాడండి ఆయన. ఏంటి సార్, తద్వారా మాకు ఏముందంటే ఇలాగ ఐడీలు వేసుకుని మీరు ఎన్ని వేసుకున్నా పర్వాలేదు వేసుకోండి, మీరు కోటి రూపాయలు కట్టుకోండి, 50 లక్షలు కట్టుకోండి, మీరు ఎంతైనా కట్టుకోండి, నేను ఉన్నాను, మీకు భయం లేదు, నా మీద నమ్మకంతో మీరు కట్టుకోండి అన్నారండి. దీనికైతే మాకైతే ప్రూఫ్స్ ఏమి ఇవ్వలేదండి. మాకైనా డబ్బులు కట్టినట్టుగా రసీదులు ఇవ్వలేదండి మాకు. దానివల్ల మేము బుక్ అయిపోయాం సార్. బుక్ అయిపోయాం కాబట్టి మేము ఏదైతే కట్టామో మీకు అది మేము చూపిస్తున్నామండి. మీకు ఏదైతే మేము కట్టామో అండి మీకు అది చూపిస్తున్నామండి. ఇవ్వండి సార్, మేము కట్టిన విరాళాలు అయితే, మేము కట్టిన సభ్యత్వాలు అయితే ఏంటి సార్, ఇవన్నీ మీకు చూపిస్తున్నామండి. దీని ద్వారా మాకు న్యాయం చేయండి సార్. ఉప ముఖ్యమంత్రి గారు, మన పవన్ కళ్యాణ్ గారు, మీరు మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను సార్. ఇవ్వండి సార్, నేను మొత్తం కట్టిన అమౌంట్ సార్. నాకేం చెప్పారంటే సార్, భాషా గారు మీకు నేను ఉన్నాను, మీకు జీవితం ఇస్తాను నేను మీకు అని చెప్పేసి ఇవ్వండి. నేను మొత్తం కట్టించిన ఐటమ్ సొమ్మండి 34 లక్షల రూపాయలు సుమారు, అంటే 35 లక్షలు కట్టాను సార్. నేను కట్టించానండి. టీం చేసినందుకు మీకు ఒక ఐడికి 1000 రూపాయలు ఇస్తామన్నారు సార్. ఒక ఐడి మీరు చేయిస్తే మీకు 1000 రూపాయలు కమిషన్ ఇస్తామన్నారండి. 1000 రూపాయలు కాదు కదండి, 100 రూపాయలు కూడా కమిషన్ ఇవ్వలేదండి.
100 మాట ఉంచాను, ఒక రూపాయి తినలేదు సార్ ఇందులో. మేము 5 లక్షలు అప్పు అయిపోన్నాను సార్ నేను. ఇందులో జాయిన్ అయిన తర్వాత అండి అప్పు అయిపోయాను సార్. పరిస్థితులు అసలు బాగోలేదు సార్.
పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ న్యాయం చేయాలి.
అయ్యా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని ఏమైనా నమ్ముకున్నాము, మీరు మాకు న్యాయం చేయండి సార్.
సార్ మాది లింగవరం, మా జీకేవీధి మండలం సార్, అల్లూరి జిల్లా. అలా సార్ మాకు పడల సార్ గారు ఒక లీడర్గా పనిచేసేవాళ్ళు సార్.
గట్టిగా.
మాకు సభ్యతం కట్టుకోమని 250 రూపాయలు సభ్యతం కట్టించారు సార్. అలాగే ఒక ఐడి కట్టుకున్నాం సార్ మేము. అలాగే మేము ఐడి కట్టుకున్న కూడా మాకు 11 నెలల 13వ తారీఖు కట్టుకున్నాం సార్ ఒక ఐడి. ఇప్పుడు వచ్చి మాకు దానికి ఏం సమాధానం లేదు సార్. ఇప్పుడు వచ్చి 7 నెలలు వచ్చింది సార్ మేము కట్టుకొని. ఇప్పుడు వచ్చి మాకేం అడిగితే ఇది ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అంటున్నారు సార్, ఏమీ ఇవ్వట్లేదు సార్. దానికి ఏ రెస్పాన్సిబుల్ లేదు సార్. ఇప్పుడు మాకు
ఉప ముఖ్యమంత్రి
ఉప ముఖ్యమంత్రి గారు మా పవన్ కళ్యాణ్ గారు మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. చేయాలని.
మీరు.
నా పేరు గబలంగి వెంకటలక్ష్మి, డోకులూరు గ్రామం నుండి వచ్చాను, జీకే వీధి మండలం. నేను ఒక ఐడి కట్టాను 12,000. అది 2 సార్లు ఇచ్చారు అమౌంట్. మళ్ళీ తర్వాత ఇస్తామంటున్నారు, కానీ ఈ నెల వచ్చే నెల ఇస్తామని గడుపుతున్నారు, కానీ ఇవ్వడం లేదు. అందువలన మేము ఎందువలన ఆగిపోయిందని అనుకుంటున్నాం, కానీ తర్వాతన ఇలాగా జరిగిందని తెలిసింది. అందువల్లనే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి గారు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
నా పేరు గబలం సన్నాసమ్మ, డొకులూరు నుంచి వచ్చాము. ఇలాగా పడల సార్ గారు కట్టించి ఇదో ఇదో అదో ఇస్తామని ఇవ్వట్లేదు. 2 సార్లు ఇచ్చారు, ఇచ్చి మళ్ళీ ఆపేశారు. ఆపేసేమో ఇంత వస్తుంది అంత వస్తుంది అంటే మేము చెప్పిన మాటలు బట్టి కట్టాము. కట్టిన తర్వాత ఏది లేదు. మా మండలము గూడెం, మా పంచాయతీ పెదవలస. పవన్ కళ్యాణ్ సారు మాకు కాపాడుతావని మేము కోరుకుంటున్నాము.
నా పేరు పాంగి పొర్తిమ. మా ఊరు అరచెట్లు వీధి అండి. మాది గూడెం మండలం. మేము అదే ఆదివాసీ ట్రస్టులో డబ్బులు కట్టుకుంటే మీ ఫ్యామిలీకి ఇబ్బంది లేకుండా మళ్ళీ అక్కడ నెల నెలలకి డబ్బులు ఇస్తారు కదా అంటే నేను 5 ఐడి కట్టానండి. కడితే తన మరి 4 నెలల వరకు ఇచ్చారండి. ఇచ్చి అక్కడి నుంచి ఆపేశారు. మరి పిల్లలతో పాటు మరి చచ్చే వరకు డబ్బులు ఇస్తారంటే మేము నమ్ముకొని కట్టుకున్నామండి. కట్టుకుంటే తన మరి ఇప్పుడు ఏం చెప్పలేదు, మరి పట్టింపు లేదండి. తన కోసం మరి ఎంత మేము తిరుగుతున్నా కానీ తన పట్టించుకోలేదు. దాన్ని బట్టి మేము ఇప్పుడు మనకి దేవుళ్ళంటే మరి దేవుళ్ళలాగా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి ఉన్నారు, మరి తన మనకి సాయం చేస్తాడని మేము కోరుకుంటున్నామండి.